భక్తిలో నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? సాధకం. సాధకం అంటే దాన్ని ప్రాక్టీస్, అభ్యాసం చెయ్యాలి. అంటే నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నా కడుపు నిండడం తెలుసు, అదే ఆకలితో ఉండి ఆయనకు ఆరాధన చేయడం కూడా తెలుసు. ఇది భక్తి, గుర్తుపెట్టుకోండి. తెల్లారితే వచ్చి చర్చిలో కూర్చొని ఏమిస్తావు ప్రవ్వా, ఏమిస్తావు ప్రవ్వా, ఏమిస్తావు ప్రవ్వా అంటే ఏమివ్వాలి నీకు? నీకు చాలా ఇచ్చాడు, నీకు చూడడం రావట్లేదు. బయటికి వెళ్ళి చూడు, భర్త బతుకుంటే భార్య బతకలేదు, భార్య బతుకుంటే భర్త బతకలేదు. కరోనాలో ఎంతమంది చచ్చిపోయారు బయటికి వెళ్ళి చూడు. నీ భార్య నీ కళ్ళ ముందు ఉంది, నీకు చూడటం వస్తుందా? నీ భర్త నీ కళ్ళ ముందు ఉన్నాడు, తెలుస్తుందా? బయటికి వెళ్ళి చూడు. తల్లి తండ్రి చనిపోతే బయటికి వెళ్ళి చూడు, నువ్వు చూసావు లేదా వీడియో? తల్లి తండ్రి చనిపోతే ఇంత చిన్న చిన్న పిల్లలు, తల్లిదండ్రులు ఇద్దరు కరోనాలో చనిపోతే ఆ పిల్లలకి ఏం జరుగుతుందో కూడా తెలియక వాళ్ళ అమ్మ నాన్న శవాన్ని అంబులెన్స్లో తీసుకెళ్ళిపోతుంటే అలా ఏం చేయాలో తెలియక అంబులెన్స్ వెనక దూరంగా అలా నిలబడి ఇద్దరు పిల్లలు చూస్తున్నారు. నీ పిల్లలకి ఆ గతి పట్టలేదు, నువ్వు గుర్తుపెట్టుకో. నీకు దేవుడు ఏం చేయాలి? చాలా చేశాడు, నీకు చూడడం రాట్లా. నీకు ఇల్లు ఇచ్చాడు, వాకిలు ఇచ్చాడు, భార్య, పిల్లలు, సంసారం ఎన్ని ఇచ్చాడు నీకు. దేవా నాకు ఇంతగా ఇస్తావని గుడికి వచ్చాను, 3 వారాలు వచ్చాను, 4 వారాలు వచ్చాను, ఎప్పుడు నీ సంఘానికి వస్తున్నా నాకేమి ఇస్తావంటే నీకు చాలా ఇచ్చాడయ్యా, నీకు చూడడం రావట్లేదు. బయటికి వెళ్ళి చూడు, బయటికి వెళ్ళి చూడు, నీ వీడియోలు చూస్తున్నావో లేదో బయటికి వెళ్ళి చూడు. రైల్వే ట్రాక్ మీద ఆ యొక్క బాత్రూమ్స్ రిలీజ్ అయిపోయిన తర్వాత అక్కడ టాయిలెట్స్ పడిపోతాయి, అక్కడ మోసం పడిపోయి ఉంటుంది అక్కడ ట్రాక్స్ మీద. అక్కడ తినేసి పడేసిన పొట్లాలు, ఎంగిలి పొట్లాలు ఉంటే ఆ పొట్లాలు తీసుకుని పెద్దోళ్ళు మీరు చూడండి, ఆ అశుద్ధం పక్కనే కూర్చొని అన్నం తింటున్నారు. వాళ్ళకి వాసన వస్తుందంటే రావట్లేదంటే వాళ్ళకి ఆకల్లో ఆ వాసన కూడా తెలియట్లేదు. ఆ ఇసిరేసిన ఎంగిలి అన్నమే వాళ్ళ బిర్యానీలు తిన్నట్టు తింటున్నారు. నీకు అలాంటి బతుకు ఇచ్చాడు దేవుడు? నీకు అర్థమవుతుందా భక్తి అంటే ఏంటో? ఈ కూర ఎందుకుండవు, ఆ కూర ఎందుకుండవు అని భార్య భర్తలు ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నారంటే ఎవరో మిమ్మల్ని క్రైస్తవులు అంద చెప్పు. దేవా ఈ అన్నం అన్నా ఇచ్చావు ప్రవ్వా, బయటికి పోతే ఈ అన్నం కూడా లేదు ప్రవ్వా, నాకు ఈ అన్నం ఇచ్చావు ప్రవ్వా అని దేవునికి ప్రార్థన చేసి తినడం వస్తుందా నీకు? పేరుకు భక్తులు మనం. ఆ భక్తులమైన మనం మన అసలు మనం గుర్తించడం మనం తెలుస్తుందా చెప్పండి? పౌలు గారు ఏమన్నారు? నాకు ఎప్పుడు ఆ మాట చదివితే భయం వేస్తుందండి. మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకుని రాలేము, ఈ లోకంలోంచి ఏమీ తీసుకుని పోలేము. భక్తుల్లో ఏముంటే సరిపోద్ది అన్నాడు తెలుసా? యేసుప్రభు కొరకు బతకడానికి ఒక రెండు ఉంటే సరిపోద్దట. ఆ రెండేంటో తెలుసా? ఆ రోజుకి వేసుకోవడానికి బట్టలు, ఆ రోజు పూటకు తినడానికి గుప్పెడు మెతుకులు ఉంటే చాలు, భక్తిగా అలా బతికేసి వెళ్ళిపోవచ్చు ఈ లోకంలో అంటున్నాడు. పౌలు గారు అంత పెద్ద పరిచర్య చేస్తే దేవుడు పౌలు గారికి ఇచ్చింది ఏంటో తెలుసా? ఆ పూటకి కట్టుకోవడానికి బట్ట, తినడానికి గుప్పెడు మెతుకులు ఇచ్చాడట. ఆ రెండు చూసుకుని బతికేసాడంట మహానుభావుడు.
ఒక అడుగు ముందుకేసి మీకు చెప్తున్నాను, పౌలు కన్నా ఎక్కువ ఇచ్చాడండి మనకి. పౌలుకి కట్టుకోవడానికి బట్టలు, ఆ పూట భోజనం ఇచ్చాడు మనకే. మన ఇంటికి వెళ్ళి చూస్తే మన ఇంట్లో ఎన్ని ఉన్నాయో మనకు తెలుస్తుంది. మనకు ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు, టీవీలు, మొబైల్స్, మనిషికో ఫోను. పౌలుకి ఇన్ని ఇచ్చాడా? నేను పౌలు కన్నా ఎక్కువ ప్రేమించాడు, గుర్తుపెట్టుకో. అయినా నీ కళ్ళు కనబట్టలేదు. నువ్వు ఇంకా చర్చకొచ్చి సభకొచ్చి దేవా నాకేమి ఇస్తానంటే నీకేమి వాళ్ళు నీ తలకాయ నీకు చూడడం రావట్లేదు, నీకేమి వాళ్ళు నీకు తెలియట్లేదు, నీకు నీ ఇల్లు వాకిలు నీకు అర్థం అవ్వట్లేదు. నీకు బయటికి వెళ్ళి చూడు, ఏజెన్సీకి సువార్త వెళ్తున్న వాళ్ళని అడగండి. ఈ రోజుకి ఆ ఏజెన్సీలో కరెంట్ అంటే ఏంటో తెలియని వాళ్ళు ఉన్నారంటే కరెంట్ అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. మీకు ఎన్ని ఫ్యాన్లు ఇట్టారో ఇక్కడ, ఈ ఫ్యాన్లకే సగం సౌండ్ వినబట్టలేదు. మీరు ఏజెన్సీకి వెళ్ళి చూడండి, అక్కడ కరెంట్ అంటే తెలియదండి వాళ్ళకి. మనకి బాత్రూంలో లైట్ వేరు, బెడ్రూమ్లో లైట్ వేరు, అద్దం దగ్గర దూకునే దగ్గర మళ్ళీ నీకు వామ్ లైట్, నీకు ఎన్ని రంగు లైట్లో, చుట్టాలు వస్తే లైట్ వేరు, చుట్టాలు లేకపోతే లైట్ వేరు. నీ ఇంటి నిండా కరెంట్ ఎన్ని రంగులు అనిపిస్తున్నా. బయటికి వెళ్ళి చూడు, దీపాల కింద కూర్చొని చిన్న ప్రార్థన చేసుకుని గుప్పిడి మెతుకులు తిని యేసు ప్రభువా మాకు అది ఇచ్చావని తృప్తిగా బతికేస్తున్నారు. బయటికి వెళ్ళి చూడు. పౌలు తిమోతి, నీకు నాకు పౌలు తిమోతి ఏమి నేర్పిస్తున్నారు? భక్తి అంటే అడగడం కాదు, అడగడం కాదు, అడగడం కాదు, ఉన్న దానితో తృప్తిగా బతకడమే భక్తి.